అందరికీ నమస్కారం. నేను నా వీడియోలన్నీ కూడా నా వీడియో చూడండి అని ఏ వీడియో గురించి చెప్పలేదు, కానీ ఈ వీడియో గురించి మాత్రం అయితే ఖచ్చితంగా అందరూ చూడండి, మీకు ఉపయోగం చూస్తే. నేను నిన్న ఒంగోలు వెళ్ళానండి హాస్పిటల్కి. నాకు 3 నెలల క్రితం చికెన్ గున్యా వచ్చింది. నొప్పులు పర్వాలేదు, ఒక రకంగా ఉన్నాయి. బట్ ఈ చెయ్యి మాత్రం, ఈ మణికట్టు మాత్రం మంచినీళ్ళ చెంబు కూడా తీసుకోలేకపోతుంది. అందువల్ల ఒకసారి చెక్ చేయించుకొచ్చుకుందాము అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్తూ తర్వాత మా బాబు కూడా హాస్టల్లో ఉంటాడు. మా బాబు తనకి కొంచెం పుళ్ళు వస్తేనే తనకు కూడా వేరే హాస్పిటల్, చర్మవ్యాధుల హాస్పిటల్ ఓపీ రాపిచ్చి, మా ఫ్రెండ్ ఒక అమ్మాయి అంటే ఆ అమ్మాయి చేత ముందే ఓపీలు రాపిచ్చాము రెండింటికి, మళ్ళీ లేట్ అవుతుందని ఇట్లా 2 చోట్ల చూపించుకుందామని వెళ్ళాము. ఇక ఫస్ట్ నేను చూపించుకునే కాడికి వెళ్ళి చూపించుకున్నాను, అయిపోయింది. మెడికల్ షాప్ దగ్గరికి వచ్చాము మందులు తీసుకోవడానికి. డాక్టర్ రాసిచ్చిన మందులు, ఆ మందులన్నీ చీటీలో మందులు మొత్తం ఇచ్చి పక్కన పెట్టి ఆయన క్యాలిక్యులేటర్లో నొక్కాడు రేట్లు మొత్తం. క్యాలిక్యులేటర్ నొక్కి ఇంత అయిందని చెప్పాడు. ఎంత అయింది? 1240 అయినాయి అని చెప్పాడు. 1240 అంటే అక్కడ ఇచ్చింది 20 రోజులకి 20 బిళ్ళలు, 2 రకాల బిళ్ళలు, ఒక 2 రకాల ఇంజక్షన్లు. అదేంటండి ఇంత అయినాయి, ఏ ఎంత అయినాయో ఒకసారి నాకు ఒక చీటీ మీద రాసి ఇవ్వండి, మా వాళ్ళది మెడికల్ షాప్ ఉంది అని చెప్పి. అప్పుడు అతను ఒక చీటీ మీద రాస్తే మొత్తం అప్పుడు ఎంత అయినాయి, ఫస్ట్లో ఏమో 1240 అయినాయి అన్నాడు, తర్వాత ఏమో 820 అయినాయి. చూడండి ఎంత వేరియేషన్ వచ్చిందో. ఏంటండి ఇందాక అంత చెప్పారు మళ్ళీ ఎంత చెప్తున్నారంటే ఇంకా అసలు మనతో మాట్లాడరు, ఒక చూపు చూస్తారు. ఆ చూపుకేంటి మనమేమో ఇదే మళ్ళీ అడగకుండా ఉంటామని వాళ్ళ ఆలోచన, మళ్ళీ వేరే వాళ్ళని చూసుకుంటూ ఉంటారు. సరే ఇది అయిపోయింది. నెక్స్ట్ బాబు దగ్గరికి కూడా వెళ్ళాము. బాబు దగ్గరకు వస్తే సేమ్ పరిస్థితి. ముందు బిళ్ళలు ఇచ్చారు డాక్టర్ దగ్గర చూపించుకున్న తర్వాత మందుల షాప్లోకి వెళ్తే అక్కడే హాస్పిటల్లో, రెండు కూడా హాస్పిటల్లో ఉన్న మందుల షాపుల సంగతి నేను చెప్తుంది. అక్కడికి కూడా వెళ్ళి చూపించుకున్న తర్వాత మందుల షాప్ దగ్గరికి వచ్చాము. మందులు వేసి ఇచ్చిన తర్వాత తను కూడా అంతే క్యాలిక్యులేటర్లో నొక్కి ఇంత అయినాయి అన్నాడు. ఏమండి అక్కడ అనుభవం అయింది కదా, ఇంకెక్కడ కూడా ఏమైంది, ఏమండి మీరు ఏమి ఇచ్చారో ఆ మందులన్నీ ఏ ఎంత అవుతాయో ఒక్కో మందు ఇంత రేట్ అని చెప్పి మాకు ఒక చీటీలో వేసి ఇవ్వండి, మా వాళ్ళకి తెలిసిన మెడికల్ షాప్ ఉంది, ఎంత అయిందో కనుక్కుంటామంటే అప్పుడు అంతే, ముందు చెప్పిన దానికన్నా 400 తేడా చెప్తున్నారు. అక్కడ అంతే చెప్పారు, ఇక్కడ అంతే చెప్పారు. అసలు ఎంత వేరియేషన్ చూడండి. అసలు దీనికి అడ్డుకట్ట అంటూ లేకుండా పోతుందేమో అనిపించింది. సరే అడ్డుకట్ట ఎవరేస్తారో వేసేటప్పుడు వేస్తారేమో, మనం మాత్రం మన జాగ్రత్త మాత్రం ఎక్కడికి వెళ్ళినా ముందు బిల్లు రాయించుకోవాలండి. ఇప్పుడు మెడికల్ షాప్లోనే కాదు, ఒక ఏ షాప్కి వెళ్ళినా ముందు మనం బిల్లు ఖచ్చితంగా బిల్లు రాసి ఇవ్వండి అనండి. వాళ్ళు మాత్రం ఒక చూపు చూస్తారు. అలా అన్నప్పుడు చూస్తే చూసారు, వాళ్ళ చూపు వాళ్ళకే వదిలిపెట్టేసి ఖచ్చితంగా బిల్లు రాయించుకోండి. ఎందుకు చూస్తారంటే అలా ఒక చూపు, ఇంకా రెండోసారి అడగకుండా ఉంటామని. కానీ అలా మనమే ఊరుకోవద్దు, ఖచ్చితంగా బిల్లు రాయించుకొనే వద్దాము. నాకు జరిగినటువంటి అనుభవాన్ని మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. మీకు ఎవరికన్నా ఇలాంటి అనుభవం కనుక ఎదురైతే కామెంట్ బాక్స్లో రాయండి. మీరు మాత్రం మర్చిపోకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే లైక్ చేస్తే చాలామందికి వెళ్తుంది. ఇది చాలా ఉపయోగం అందరికీ కూడా. మిగిలిన వీడియోలను ఏ వీడియోలను నేను లైక్ చేయండి అని చెప్పను, ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే మరింత మందికి షేర్ అవుతుంది.